ఎన్ సిక్స్టీకి ధన్యవాదాలు. నా పేరు వెంకట్ నర్సిములు, Principal CBIT. మేము ఈరోజు Sudhee national level technical student technical fest conduct చేస్తున్నాం. ఇది రెండు రోజుల ప్రోగ్రామ్. ఇది ఈరోజు మొదలైంది. మన ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీమతి హరిచందన దాసరి చీఫ్ గెస్ట్గా వచ్చినారు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ ఫ్యాకల్టీ ఆఫ్ ఇంజనీరింగ్ కృష్ణయ్య గారు ఇంకో గెస్ట్ ఆఫ్ ఆనర్గా వచ్చినారు. రవికుమార్ మేదూరి ఒక ఇన్నోవేటివ్ డైరెక్టర్, ఆయన వచ్చారు ఈవేళ గెస్ట్ ఆఫ్ ఆనర్స్ కింద. ఈ ప్రోగ్రాముకు దాదాపు ఒక ఆరేడు స్టేట్స్ నుంచి కూడా పార్టిసిపెంట్స్ వచ్చారు. ఇదే రోజు మేము women I triple E women I triple E ఈ ప్రోగ్రాం కింద ఒక ఈవెంట్ కూడా కండక్ట్ చేస్తున్నాము ఈ సుధీలో. దానికి ఆల్మోస్ట్ ఆల్ తొమ్మిది వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు. చాలా గొప్ప ఈవెంట్ అది. తర్వాత ముఖ్యంగా ఈ సుధీ అనే ప్రోగ్రాంలో స్టూడెంట్స్ యొక్క leadership skills, technical skills, interpersonal skills మెరుగుపరచడానికి, వాళ్ళు ఈ స్కిల్స్ అన్నీ ఉంటే వాళ్ళ ఉద్యోగంలో రాణించడానికోసమని ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి మేము ఇక్కడనే వాళ్ళు చదువుకునేటప్పుడు చదువు ఎంత ముఖ్యమో ఈ మిగతా స్కిల్ సెట్ కూడా అవసరమని గుర్తించి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసి వాళ్ళని డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయమని చెప్పి దాంట్లో వాళ్ళు తర్ఫీదు పొంది వాళ్ళ ప్రైజులు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం మేము. కాబట్టి ఇది చాలా మంచి కార్యక్రమం. సిబిఐటిలో ఈ సుధి అనేది గత కొంతకాలంగా ఇది జరుగుతూ వచ్చింది ఈ ప్రోగ్రాము. సో కాబట్టి ఈ ఈ ఈ సుధి తర్వాత మళ్ళీ మాకు శృతి అనేది ఒక త్రీ డేస్ ఈవెంట్ కూడా పంతొమ్మిదవ తేదీ, ఇరవై, ఇరవై ఒకటి కూడా మూడు రోజులు ఈ ఈ కార్యక్రమం నడుస్తుంది కాలేజీలో. చాలా అద్భుతంగా ఉంటుంది. దాదాపు ఎనిమిది ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు పంతొమ్మిదవ తారీఖు శృతి ఇనాగ్రల్ ఫంక్షన్కి మన తెలంగాణ government chief secretary Ramakrishna Rao chief గెస్ట్గా వస్తున్నారు. తర్వాత శేఖర్ కమ్ముల సినిమా డైరెక్టర్ ఆయన వస్తున్నారు. తర్వాత ఇరవై ఒకటో తారీఖుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి ఇన్స్టిట్యూట్ డే యాన్యువల్ డేతో. ఆ రోజు మాకు లక్ష్మీనారాయణ సార్ జా ఫార్మర్ జాయింట్ డైరెక్టర్ సిబిఐ ఆయన చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. గుణశేఖర్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి డైరెక్టర్ ఆయన వస్తున్నారు. డాక్టర్ ఆనంద్ కుమార్ అని చెప్పి ఇండియన్ ఇమ్యునాలజీ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నారు. చాలా మంచి వక్తలు తీసుకొచ్చి స్టూడెంట్స్కి ఇన్స్పిరేషను, మోటివేషన్ కలిగించాల్సినటువంటి ఒక సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా జరుగుతున్నది. దాదాపు ఈరోజు చాలామంది మీరు చూసే ఉంటారు, చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని డిపార్ట్మెంట్లు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క పేరు మీద, ఈసీ డిపార్ట్మెంట్ సినాప్సి అని, మెకానికల్ మెకానిక్ అని, సివిల్ ఇంజనీరింగ్ సివిలైజేషన్ అని, ఇట్లా ఒక్కొక్క డిపార్ట్మెంటు మెకాన్ ఈ ఎంబీఏ డిపార్ట్మెంట్ యుక్తి అని ఆ పేర్ల మీద వాళ్ళు paper presentations, poster presentations, project presentations, project exhibitions, ఇవే కాకుండా క్విజ్ ప్రోగ్రామ్స్, డిబేట్స్, రకరకాల గ్రూప్ డిస్కషన్స్, రకరకాల ప్రోగ్రామ్స్ పెట్టి స్టూడెంట్స్ యొక్క నైపుణ్యాన్ని వెలికి తీసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. దాదాపు స్టూడెంట్స్ చాలామంది ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఈరోజు సుధీ ఈ ప్రోగ్రాంకు చైర్మన్ కింద A I D S professor, head of the department Radhika గారు వ్యవహరిస్తున్నారు. కో చైర్మన్ కింద బాలసుబ్బారెడ్డి, ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ హెడ్, ఆయన వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా మా డైరెక్టర్ స్టూడెంట్స్ అఫైర్స్ లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మా వైస్ ప్రిన్సిపాల్స్, డైరెక్టర్లు, అడ్వైజర్లు, heads, organising team members, student volunteers ఇవందరూ కలిపి దీన్ని ఒక బృహత్తరమైన కార్యక్రమం దాదాపు ఒక రెండు నెలల నుంచి దీన్ని మెటికులస్గా ప్లాన్ చేసి, డిజైన్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఇప్పుడు. కాబట్టి ఎటువంటి ఈ దానికి లేకుండా సౌకర్యాలకు కానీ, భోజనాలకు కానీ, హాల్స్ బుకింగ్ కానీ, సెమినార్ హాల్స్ కానీ అన్నీ ఒక పక్కడ్బందీగా చేసి దీన్ని నిర్వహిస్తున్నాం. మా మేనేజ్మెంట్ కూడా దీనికి చాలా డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నారు. దీనికి వాళ్ళు సహాయ సహకారాలు అన్ని విధాలా చేస్తున్నారు. దీంతోపాటు కొంతమంది స్పాన్సర్స్ కూడా ముందుకొచ్చి స్టూడెంట్స్ యొక్క డెవలప్మెంట్కు వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు స్పాన్సర్షిప్ ద్వారా. సో అన్ని విధాలు దాదాపు మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఇది ఒక ఫ్లాగ్షిప్ ఈవెంట్ CBITలో Sudhee శృతి అనేది మాకు అద్భుతంగా చేస్తున్నారు. స్టూడెంట్స్ కూడా మంచి డిసిప్లిన్గా ఉన్నారు. స్టూడెంట్స్ దగ్గర కూడా కల్చరల్ డ్యాన్స్ కానీ, సింగింగ్ కానీ చాలా నైపుణ్యం ఉంది మా పిల్లల దగ్గర. స్పోర్ట్స్లో కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మాకు ప్రైజెస్ వస్తున్నాయి. సో స్పోర్ట్స్ని కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం బాగా, ఒక అకాడమిక్సే కాకుండా. సో చాలా మంచిగా జరుగుతుందండి. I'm very happy as a principal to oversee all these programs. Thank you.